ప్రతి ఒక్కరి జీవితంలో ఒక ప్రేమ ఉండే ఉంటుంది. ఆ ప్రేమ కోసం ఎన్నో ప్రేమ లేఖలు రాసే ఉంటారు. ఇది నా జీవితంలో నేను రాస్తున్న నా మొదటి ప్రేమ లేఖ. నువ్వు నన్ను కలిసిన రోజే నేను మళ్ళీ పుట్టినరోజు. ప్రేమంటే ఏంటో నువ్వు వచ్చాకే తెలిసింది. నీ నవ్వు వినిపిస్తే లోకాన్నే మర్చిపోతాను. నీ మాటలు వినడం కోసం కాలాన్నే ఆపేయాలనిపిస్తుంది. నీ నవ్వు కోసం ఎన్ని యుద్ధాలైనా చెయ్యాలనిపిస్తుంది. నువ్వు కలిసిన రోజు నుండి నీ పేరే నాకు తీయని భాష అయిపోయింది. నా హృదయం నీ కోసమే కొట్టుకుంటున్నట్టు అనిపిస్తుంది. నువ్వు నా జీవితంలోకి వచ్చిన రోజు నుండి నా ప్రపంచం రంగులమయమయ్యింది. నువ్వు నన్ను పిలిచిన ప్రతిసారి నా గుండె వేగంగా కొట్టుకుంటుంది. ప్రతి ఉదయం నీ ఆలోచనతోనే మొదలవుతుంది. ప్రతి రాత్రి నీ కలతోనే ముగుస్తుంది. నీతో కలిసిన ప్రతి క్షణం ఆనందంగా గడపాలనిపిస్తుంది. నీతో కలిసి నవ్వాలనిపిస్తుంది. నీ చేతిని పట్టుకొని జీవితాంతం అందంగా మార్చుకోవాలనుంది. నువ్వు లేని ఒక్క క్షణం కూడా నేను ఉండలేను. ఈ ప్రేమ ఎప్పటికీ మారదు, ఎప్పటికీ తగ్గదు. ఆఖరిగా ఒక్క మాట చెబుతున్నాను. నేను లేని జీవితం నువ్వు ఊహించగలవేమో కానీ నువ్వు లేని జీవితం నేను ఊహించుకోలేను. నా జీవితం నీ రాక కోసమే ఎదురు చూస్తుంది. ఇట్లు నీ ప్రేమకై ఎదురు చూసే ఓ ప్రేమ ఖైదీ.